Welcome to జనం న్యూస్ బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో జరుగుతున్న రెండో రోజు కలెక్టర్ల సదస్సు. కేటీఆర్ వ్యాఖ్యలపై దుమారం, తీవ్రంగా స్పందించిన భట్టి విక్రమార్క. అమరావతి సచివాలయంలో పోలవరం పునరావాసం, భూసేకరణపై సమీక్ష, డాక్టర్ నిమ్మల రామానాయుడు. అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్న రెండో రోజు కలెక్టర్ల సమావేశంలో పాల్గొనడం జరిగింది. అమరావతి సచివాలయంలో పోలవరం పునరావాసం, భూసేకరణపై సమీక్ష సమీక్ష డాక్టర్ నిమ్మల రామానాయుడు నిర్వహించడమైంది. ఈ సమీక్షలో R and R commissioner Ramasundar Reddy, Polavaram project పరిపాలనాధికారి అభిషేక్, E N C M Venkateswararao, special collector, special deputy కలెక్టర్లు మరియు పంచాయతీరాజ్, tribal welfare, A P E W I D C, housing, R and B chief ఇంజనీర్లు, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు.
మండలం నుంచి డెబ్బై విలేజ్ తెచ్చి మన ఏటపాకలో కలిపారు. నెక్స్ట్ ఆరు విలేజెస్ బూర్గంపాడు నుంచి తెచ్చి కుకనూరులో కలిపారు. ఐదు మండలాలు కంప్లీట్ గా మెర్జ్ అయ్యాయి సార్. ఇంకో రెండు మండలాలు పార్షియల్, అవి ఐదు కిందకే వస్తున్నాయి. ఈ ఐదులోనే ఆ రెండు మండలాల నుంచి తెచ్చి కలిపారు
మనం వాడినప్పుడు మండలాలు, ఏడు మూడు మండలాలు ఆర్డినెన్స్ ద్వారా తెచ్చామని సార్ గారు మనం మాట్లాడుతున్నాం.
ఈ ఏడు. సో ఇది ఒక ఒక అబ్స్ట్రాక్ట్ లాగే చూపించాం సార్. డీటెయిల్స్ అన్ని మీరు పర్మిషన్ ఇస్తే నెక్స్ట్ స్లైడ్స్ లో ఉన్నాయి సార్. సో ల్యాండ్ అక్విజిషన్కి వచ్చేప్పటికి సార్, ఒక వన్ ల్యాక్ ఏకర్స్ కావాల్సింటే eighty six thousand nine eighty one అయిపోయింది సార్. మన థర్టీన్ థౌసండ్ ఉంది. దాంట్లో కూడా అరౌండ్ త్రీ థౌసండ్ ఇప్పుడు నలభై ఆరు మంది సార్.
దాంట్లో మనకు సెల్ఫ్ కన్స్ట్రక్షన్ ఓటీఎస్ ఆప్ట్ చేసిన వాళ్ళు మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది ఉన్నారు సార్. బ్యాలెన్స్ పదిహేడు వేల ఏడు వందల పద్దెనిమిది మందిలో సార్ ఇనిషియల్ గా మనం ఫస్ట్ ఈ పోలవరం కన్సీవ్ చేసినప్పుడు ఇంకా నేషనల్ ప్రాజెక్ట్ గా మనం అనౌన్స్ చేయకముందు ఇరవై ఆరు కాలనీస్ సార్. అవి మూడు వేల ఏడు వందల ఎనభై మంది ఆ ఇరవై ఏడు కాలనీస్ కు షిఫ్ట్ చేసేసాం సార్. వాళ్ళంతా సెల్ఫ్ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోయారు sir. Next houses colonies identify చేసి వీళ్ళకి కట్టాలి సార్. వీళ్ళకి ఇప్పుడు మనము మొత్తం చింతూరులో ఎక్కువ ఉన్నారు సార్. గ్రామ సభలు నడుస్తున్నాయి సార్. ఇవన్నీ ఇవన్నీ ఇరవై ఈ నలభై తొమ్మిది కాలనీస్లోనే మనకి ఫేజ్ టూకి సంబంధించిన వాళ్ళు పద్నాలుగు వందల తొంభై ఏడు ముందు మనం phase one phase two divide చేసుకోలేదు కాబట్టి ఉన్నారు సార్. వీళ్ళలో మనకు హౌసెస్ కంప్లీట్గా అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డబ్బులు ఇవ్వాలి సార్. వీళ్ళకి కూడా డబ్బులు పే చేశామంటే వీళ్ళని కూడా మనం షిఫ్టింగ్కి రెడీగా పెట్టుకోవచ్చు సార్ వీళ్ళని. సో ఇంకా పాస్ చేయాల్సిన వాళ్ళు సంబంధించి చెప్పాం సార్. మనం నలభై తొమ్మిది కాలనీస్లో ఎన్ని యూనిట్స్ శాంక్షన్ చేశారు, హౌసెస్ ఎన్ని కంప్లీట్. నెక్స్ట్ ఇవి సార్ మొత్తం నూట డెబ్బై రెండు విలేజెస్ వస్తాయి సార్.
One seventy next sec
ఇప్పుడు వీళ్ళకి కాలనీలు మనం ఐడెంటిఫై చేయాలి సార్. ఇప్పుడు గ్రామ సభలు నడుస్తున్నాయి కదా సార్ అని చూపిస్తే వాళ్ళు ఎక్కడ విల్లింగ్ ఇస్తే అక్కడ మనం కాలనీ తయారు చేసుకుంటాం సార్.
అంటే ఈ నలభై తొమ్మిది కాలనీస్ బ్యాలెన్స్ వచ్చి పూర్తి చేయడంతో పాటు ఈ డెబ్బై ఐదు కొత్తగా కట్టాలి సార్.
డెబ్బై కాదు సార్, నలభై తొమ్మిది ఇరవై ఆరు
ఏదో ఒకటి ఇప్పుడు మనము దీనికి సంబంధించి ఇప్పుడు ఫ్యామిలీస్
సార్ ముప్పై మూడు ముప్పై ఎనిమిది.
అది ప్రెస్ పార్టీ.
ఆన్లైన్ బెట్టింగ్ పై తక్షణ చర్యలు తీసుకోవాలని Y S R Congress party Tirupati M P doctor Maddila Gurumurthy parliament లో జీరో అవర్లో కోరారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో భాగంగా తిరుపతి ఎంపీ బుధవారం మాట్లాడుతూ ఆన్లైన్ బెట్టింగ్ జోద యాప్లతో సమాజంలో ప్రమాదకర పరిస్థితులు తలెత్తుతున్నాయన్నారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు సులువుగా అందుబాటులోకి రావడంతో అనేక కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయని ఆయన వాపోయారు. ముఖ్యంగా యువత భారీ మొత్తంలో డబ్బు పోగొట్టుకుంటూ తీవ్రంగా ప్రభావితం అవుతున్నారన్నారు. కొంతమంది విద్యార్థులు, ఉద్యోగస్తులు తమ సంపాదనను ఈ యాప్లలో పోగొట్టుకుని అప్పుల్లో కూరుకుపోతున్నారని పార్లమెంట్ దృష్టికి ఎంపీ తీసుకువెళ్లారు. ఈ ప్లాట్ఫామ్ల ద్వారా త్వరగా డబ్బు సంపాదించాలని తలంపు చివరికి మోసాలు, దొంగతనాలు, ఇతర అక్రమ కార్యకలాపాలకు ప్రేరేపిస్తున్నాయని సభ దృష్టికి తీసుకువెళ్లారు.
माननीय सदस्य श्री मंडीला गुरुमूर्ति जी।
Thank you, madam. I rise to draw the attention of this esteemed house to the growing menace of online betting and gambling apps, which are ruining countless lives across the country, madam. Madam, the easy accessibility of these platforms had caused several financial distresses, mental health issues, and even suicides, particularly among the youth, madam. Students and salaried employees are losing their hard-earned money, leading to heavy debits and family disputes, madam.
These platforms create an illusion of quick money, often pushing people into fraud, theft, and illegal activities to recover their losses, madam. Madam, tragically, there have been many instances of individuals taking extreme steps after losing everything to these platforms, madam. Operating in grey area, these apps are often backed by illegal networks and empower criminal syndicates, madam. Madam, the software betting application are built completely in black box, madam. And we see many influencers and celebrities also promoting these apps, madam, which needs to be regulated. I urge the government immediately bring regulations to close these loopholes and take immediate action the betting apps and ensure they don't relaunch under new names, madam. A dedicated task force should be established under the Cybercrime Department to eliminate such platforms, and nationwide campaigns should educate people about danger of online betting, madam. Thank you, madam.
Guntur జిల్లాలోని మంగళగిరి, నిడమర్రు గ్రామాల మధ్య నూట ఇరవై తొమ్మిది కోట్ల వ్యయంతో ఆర్ఓబిని కేంద్ర రైల్వే శాఖ మంజూరు చేయడంపై కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సంతోషం వ్యక్తం చేశారు. ఉగాది పండుగకు ముందు గుంటూరు పార్లమెంట్ ప్రజలకు షడ్రసోపేతమైన శుభవార్త చెప్పడం ఆనందంగా ఉందన్నారు. ఆర్ఓబి నిర్మాణ వ్యయాన్ని పూర్తిగా కేంద్రమే భరిస్తుందని తెలిపారు.
మంగళగిరి నంబూరు రైల్వే గేట్ ఏదైతే ఉందో దాని మీద ఎల్సీ నంబర్ ఫోర్టీన్ నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతోటి central government hundred percent funding తోటి ఈరోజు శాంక్షన్ అయింది. ఈ బ్రిడ్జి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒకటి రేపు అమరావతిలో కొన్ని వేల కోట్ల రూపాయల వర్క్స్ జరగబోతా ఉన్నాయి. ఆ ఎక్విప్మెంట్ సామాగ్రి అంతా కూడా సిటీ బయటకు తీసుకువెళ్ళాలంటే ఇక్కడ ఉన్నటువంటి రైల్వే గేట్ వల్ల తీవ్ర అంతరాయం జరిగేటువంటి పరిస్థితి. సో ఈ బ్రిడ్జ్ వల్ల అదొకటి మంచి జరుగుతుంది. రెండోది, ఇక్కడ ఉన్నటువంటి cricket stadium, Andhra cricket association పెద్ద పెద్ద మ్యాచ్లు చేయాలంటే ఈ రైల్వే గేట్ ఉండటం వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన కావాలి అని చెప్పి శ్రీ నారా లోకేష్ గారు, అదేవిధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కేశినేని చిన్ని గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. దీనిని నారా లోకేష్ గారు వారి ఆఫీస్ నుంచి, అదేవిధంగా మా ఆఫీస్ నుంచి కంటిన్యూస్ గా ఫాలో అప్ చేసి ఈ రోజు దాన్ని శాంక్షన్ తీసుకొచ్చాం. మళ్ళీ ఇది కూడా ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడనటువంటి పరిస్థితి. ఈ విధంగా చూస్తే ఈ గుంటూరు పార్లమెంటు పరిధిలో ఇప్పటి వరకు తీసుకువచ్చిన బ్రిడ్జిలతో కలిపి ఐదు బ్రిడ్జిలు కంప్లీట్ గా సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ తో వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ ప్రాజెక్టుని శాంక్షన్ చేయించినటువంటి శ్రీ నరేంద్ర మోదీజీ గారికి కానీ, అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారికి, సోమన్న గారికి, సౌత్ సెంట్రల్ అధికారులకు, మా స్టాఫ్ కి, లోకేష్ గారికి, లోకేష్ స్టాఫ్ గారికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ ప్రాజెక్టు గురించి ఒరిజినల్గా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆరు లేన్లు కూడా అవసరం అవుతుంది ఫ్యూచర్లో అని అడిగారు. బట్ ఏదేమైనప్పటికీ ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయడం కోసం ప్రస్తుతం ఉన్న రైల్వే నిబంధనల ప్రకారం ఫోర్ లైన్స్కి అప్రూవ్ చేసి అవసరమైతే ఫ్యూచర్లో సిక్స్ లైన్స్కి తీసుకువెళ్లే ప్రణాళిక చేస్తాం. ఇదే కాకుండా ఇప్పటివరకు అప్రూవ్ అయినటువంటి నాలుగు బ్రిడ్జెస్లో మూడు ఆల్రెడీ టెండర్ స్టేజెస్కి వెళ్ళినాయి, ఇంకా ఒకటి మిగిలింది. అది ఇది కలిపి మొత్తం మిగిలినవి కూడా టెండర్ స్టేజెస్కి త్వరలో వెళ్తాయి. ఏదేమైనప్పటికీ ఈ ప్రాజెక్టు కూడా రావటం గుంటూరు ప్రజలకు ఒక శుభవార్త. నాకు కూడా చాలా గర్వంగాను ఆనందంగాను ఉంది.
తెలంగాణ అసెంబ్లీలో భారాస ఎమ్మెల్యే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలతో దుమారం రేగింది. పనులు కావాలంటే కాంగ్రెస్ నేతలు ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటున్నారనే ప్రచారం జరుగుతుందని ఆయన వ్యాఖ్యానించారు. దీనిపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సహా అధికార పార్టీ సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. భారాస సభ్యులు ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని భట్టి విక్రమార్క వ్యాఖ్యానించారు.
సంయమనం ఉండాలి, రిస్ట్రైంట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్కి. అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు, ఇస్తానని చెప్పిన మాటలు, హామీలు కాని హామీలు మేము ఎత్తి చూపుతాం.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి, విన్నాను విన్నాను కదా మీరు చెప్పేది విన్నాను.
దయచేసి దయచేసి ప్రకాష్ రెడ్డి గారు, స్పీకర్ గారితో ఒకటే ఒకటే రిక్వెస్ట్, మంత్రులకి మంత్రులకి మీరు దయచేసి చెప్పండి. ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్. మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు, ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటేరియట్లో ధర్నాలు అవుతున్నాయి.
ప్లీజ్ ప్లీజ్, మళ్ళీ మీరు డైవర్ట్ అవుతున్నారు. ప్లీజ్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు Ramjan మీరు కూర్చోండి, డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారు.
Sir sir essence of the democracy. చాలా సంతోషం కేటీఆర్ గారు లేచి చాలా గౌరవంగా మాట్లాడతాడని నేను ఊహించాను, ఓ సభ్యతగా మాట్లాడతాడని కూడా ఆశించాను. లేచి ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఎసెన్స్ ఆఫ్ the డెమోక్రసీలో డిస్కషన్ ఉండాలా, డిబేట్ ఉండాలన్నారు. సంతోషం. డిస్కషన్ డిబేటు వాస్తవంగా ఉండాలా, లేచి మాట్లాడిన ప్రతి మాట అబద్ధంగానే మాట్లాడాలా? What are you doing? You are not misguiding the house? Not only the house, the entire state you are misguiding. వారు ఏమన్నారండి? అభయహస్తం పేరు మీద అడ్డగోలుగా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చామని చెప్తా ఉన్నారు. సివిల్ సర్వీస్ స్టూడెంట్స్ కోసం మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి విద్యార్థులకి, పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులకి, ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా, ఎవరైనా ఈ రాష్ట్రం నుంచి భారతదేశంలో నడుపుతున్నటువంటి యూపీఎస్సీ ఎగ్జామ్ కోసం డబ్బులు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకు కొంచెం ప్రోత్సహిద్దామని చెప్పి ప్రిలిమినరీ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ, ప్రతి అభ్యర్థి ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళందరూ లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం. మెయిన్స్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూకి పోతా ఉంటే ఢిల్లీకి పోయి ఆడ ఉండటానికి, కోచింగ్ తీసుకోవటానికి ఎంతో కొంత సాయం చేస్తే కొద్దిగా ఎక్కువ మంది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మన రాష్ట్ర విద్యార్థులు వస్తే రాష్ట్రానికి గౌరవం, కొంత మర్యాద, కొంత భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడున్నా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగపడతారని వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం. ఇది మంచి పథకం కదా అధ్యక్ష. Is there anything wrong in this? In the interest of the state కదా చేసింది. చేసిన దానికి మీరు నాలుగు కోట్లు చేశారు, నలభై కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు. నేను అడుగుతా ఉన్నాను పల్లా రాజేశ్వర రెడ్డి గారిని, అడ్వర్టైజ్మెంట్ మీరు చూసారా? ఇచ్చామా మేము? ఇది is it not a blanket statement of misguiding the house?
Can't do like this అధ్యక్ష. వారు లేచి ఇంకో ఆయన లేచి మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు. ఏమండి థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ తీసుకున్నారు, కమిషన్ తీసుకున్నారు అని మాట్లాడు. ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు ఈడ పనులు చేపించి బిల్లులు ఇవ్వకుండా రాష్ట్రం మీద లక్ష కోట్ల పైబడి అప్పులు చేసి మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నానా బాధపడుతూ రాష్ట్రం కోసం అటు తిరిగి ఇటు తిరిగి సెకండరీ చుట్టూ తిరిగి నానా బాధపడుతున్నారు. మీ పాపం వల్ల ఈరోజు రాష్ట్రంలో లక్ష కోట్ల పనులు చేసినటువంటి వాళ్ళ బిల్లు లేక ఏడుస్తున్నారు. ఎంతో కొంత మేము బాగు చేసి కొద్ది కొద్ది సర్దు చేసి ముందుకు పోతా ఉంటే అడ్డగోలుగా మీరు ఈ మాటలు మాట్లాడటం ఇది వాస్తవమా? రైట్, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కేటీఆర్ ని. I challenge K T R. Now you have to prove that what the statement what you make. Otherwise you have to say apology to this house. You have to make a statement. అధ్యక్ష, నేను అడుగుతా ఉన్నాను, ఇది మీరు ప్రూవ్ చేయకపోతే ఈ సభకి క్షమాపణ చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి. ఈ రకంగా మైక్ దొరికింది కదా అని అడ్డగోలుగా ప్రభుత్వం మీద బ్లాంకెట్ గా ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే it is not correct అధ్యక్ష. గౌరవ సభ్యుడు దీని మీద తిరిగి సమాధానం చెప్పాలి, క్షమాపణ కూడా చెప్పాలి.
దయచేసి.
శ్రీశైలంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఉగాది బ్రహ్మోత్సవాలు గురువారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నెల ముప్పై ఒకటి వరకు జరగనున్నాయి. దీంతో కర్ణాటక భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఇప్పటికే శ్రీగిరి భక్తులతో కిక్కిరిసిపోయింది. క్యూ కాంప్లెక్స్ లో నిండిపోయాయి. భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల దర్శనం కోసం ఐదు గంటల సమయం పడుతుంది. శ్రీశైలంలో ఇప్పటికే మూడు లక్షల మంది భక్తులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ నెల చివరి వరకు రద్దీ కొనసాగే అవకాశం ఉంది. బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ పై నల్గొండ జిల్లాలో రెండు కేసులు నమోదయ్యాయి. పదో తరగతి పరీక్ష మాస్ కాపీయింగ్ ఘటనపై ఎక్స్ పోస్టులు ఫార్వర్డ్ చేశారని కేటీఆర్ పై మున్సిపల్ చైర్పర్సన్ రజిత ఫిర్యాదు చేశారు. దీంతో ఈ వ్యవహారంలో ఏ వన్ గా మన్నే శ్రీకాంత్, ఏ టూ గా కేటీఆర్, ఏ త్రీగా దిలీప్ కుమార్ పై కేసులు నమోదు చేశారు. ఉగ్గడి శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదుతో మరో కేసు నమోదైంది. నిజాలు తెలుసుకోకుండా బారాస సోషల్ మీడియా పెట్టిన పోస్టులు ఫార్వర్డ్ చేశారని, తమ మనోభావాలను దెబ్బతీశారని ఫిర్యాదు చేశారు.
టెన్త్ పేపర్ లీకేజీ విషయంలో మాకు ఎలాంటి సంబంధం లేకున్నా కూడా మా మీద, మా ఎమ్మెల్యే గారి మీద తప్పుడు దుష్ప్రచారాలు చేస్తుర్రు. అసలు మాకు కారు డ్రైవర్ అనే వ్యక్తి లేనే లేడు, ఉన్నాడని తప్పుడు దుష్ప్రచారాలు చేస్తున్న B R S social media batch T V news channel మీద నిన్న నకిరేకల్ పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈరోజు వారి మీద కఠిన చర్యలు తీసు.
సాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు. ఒంగోలు నగర ప్రజలకు వేసవికాలంలో త్రాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తామని ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత తెలిపారు. సోమవారం ఒంగోలులోని మున్సిపల్ కార్యాలయంలో ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు. ఒంగోలు నగరానికి ఇప్పటివరకు రామతీర్థం, గుండ్లకమ్మ నుంచి త్రాగునీరు సరఫరా అవుతున్నాయని, ప్రస్తుతం గుండ్లకమ్మ త్రాగునీరు ఆపేశామని తెలిపారు.
రోజుల నుంచి మరి ఒంగోలు నగరంలో వాటర్ అంతా కూడా గ్రీన్ కలర్లో వస్తుందని, అలాగనే వాటర్ ఏదో వాసన వస్తుందని, కొన్ని చోట్ల సరైన సప్లై లేదని రకరకాలుగా ప్రజల నుంచి మనకి అర్జీలు రావడం జరిగింది. అంతేకాకుండా మేము కూడా ఒక వారం నుంచి తిరుగుతూ ఉంటే కొన్ని ఏరియాస్లో అయితే వాటర్ గ్రీన్ కాగా కలర్లో రావడం అయితే వాస్తవమే. దానికి కారణం ఏంటంటే మనకి రెండు వైపుల నుంచి వాటర్ వస్తాయి. ఒకటి రామతీర్థం నుంచి, అలాగే మరి ఒకటేమో గుండ్లకమ్మ నుంచి. అయితే మనం మొన్నటి వరకు కూడా పది పదిహేను రోజుల ముందు వరకు కూడా మనం రామతీర్థం నుంచి వచ్చే వాటర్నే మనకి ఏదైతే ఎస్ఎస్ టూలో వన్లో స్టాగ్నేట్ అయి ఉన్నదో ఆ వాటర్నే మనం ఇంతవరకు సప్లై చేసుకుంటూ వచ్చాము. అయితే సమ్మర్ వచ్చింది కాబట్టి సమ్మర్లో ప్రజలను ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో మనకి ఇప్పుడు గుండ్లకమ్మ నుంచి కూడా వాటర్ని మనము గ్రావిటీ ద్వారాగా తీసుకురావడం జరుగుతుంది. ఆ క్రమంలో అక్కడంటే మనకి వర్షాలు వస్తూ వాటర్ రెగ్యులర్గా ఫ్లో అవుతూ ఉంటే కనుక మనకి గ్రీన్ కలర్లో ఉండే వాటర్ అడుగుపోవడము లేదంటే ఫ్లో అవడం వలన వాటర్ క్లీన్ అవడము జరుగుతుంటుంది. కానీ ఇప్పుడు మరి ఈ మధ్య రెండు మూడు నెలల నుంచి వర్షాలు లేని కారణంగా అక్కడ ఏమవుతుందంటే ఉన్న వాటరే స్టాగ్నేట్ అయిన వాటరే అది నిలవ ఉన్నందువలన అది గ్రీన్ కలర్లో ఉన్నమాట వాస్తవం. అయితే ఇప్పుడు ప్రజలందరూ కూడా ఎందుకంటే మనకి సమ్మర్లో వాటర్ ఇబ్బంది కలగకుండా ఉండడం కోసమే అక్కడ వాటర్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా కలర్ మారింది లేదంటే వాసన వస్తుందా అనే కారణం చేత.
హుస్నాబాద్ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో పొన్నం ప్రభాకర్ చిత్రపటానికి పాలాభిషేకం. నేడు స్థానిక హుస్నాబాద్ పట్టణంలో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మన హుస్నాబాద్ కు శాతవాహన యూనివర్సిటీ అనుబంధ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేసినందుకు గాను అభివృద్ధి ప్రదాత గౌరవ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి విద్యార్థులకు స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ ఎన్ఎస్యుఐ పట్టణ అధ్యక్షుడు కూనా విశ్వతేజ మాట్లాడుతూ హుస్నాబాద్ ప్రాంతంలో గత యాభై సంవత్సరాల నుండి అభివృద్ధి నోచుకోలేదు. కానీ మన మంత్రివర్యులు గడిచిన పదిహేను నెలల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ ప్రాంతానికి ఇంజనీరింగ్ కళాశాల తీసుకువస్తూ జీవన్ కూడా ఇప్పించినందుకు గౌరవ మంత్రికి ఎన్ఎస్యుఐ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో వివేకానంద డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీమూర్తి శ్రీనివాస్, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు చిన్నవేణి విద్యాసాగర్, ఎన్ఎస్యుఐ నాయకులు రాహుల్, హుస్నాబాద్ పట్టణ పంతొమ్మిదో వార్డు యువజన కాంగ్రెస్ నాయకుడు దొబ్బల అనిల్ తదితరులు పాల్గొన్నారు.
Ponnam Prabhakar N S U I జిందాబాద్. ఎన్ఎస్యుఐ జిందాబాద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ నాయకత్వం వర్ధిల్లాలి. పొన్నం ప్రభాకర్ నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. భట్టి విక్రమార్క గారి నాయకత్వం వర్ధిల్లాలి. భట్టి విక్రమార్క గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై ఎన్ఎస్యుఐ జిందాబాద్, ఎన్ఎస్యుఐ జిందాబాద్, ఎన్ఎస్యుఐ జిందాబాద్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం. భారత రాజ్యాంగంను దళితులు అన్ని రంగాల్లోనూ చైతన్యవంతులై అప్రమత్తంగా ఉండాలి. మలికిపురం మండలం రామరాజులంక గ్రామంలోని అంబేద్కర్ స్మృతివనంలో దళిత హక్కుల పోరాట సమితి జిల్లా మహాసభను దేవ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు జేవి ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ దళిత హక్కుల పోరాట సమితి దేశంలో ఇరవై రాష్ట్రాల్లో విస్తరించిన ఒక గొప్ప ఉద్యమ సంస్థ అని అన్నారు. దేశంలో హిందూ మతం ముసుగులో భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచేందుకు కుట్రలు జరుగుతున్నాయని, రాజ్యాంగం కేవలం దళితుల కోసమే కాదు గనుక దేశ ప్రజలందరూ అప్రమత్తం కావాల్సిన సమయం ఏర్పడిందన్నారు. మనుషులను మనుషులుగా చూడని మను ధర్మశాస్త్రంను మరలా తెచ్చేందుకే ఈ కుట్ర జరుగుతుందని దుయ్యబట్టారు. సంస్కృతి ఉన్న మతం ఏదైనా ఉందంటే కేవలం బౌద్ధ మతమేనన్నారు. అందుకే ఆనాడు అంబేద్కర్ ఏడు లక్షల మందితో బౌద్ధ మతం స్వీకరించిన సంగతి గుర్తు చేశారు. అలానే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కూడా నిర్వీర్యం చేశారన్నారు. సారపాక గాంధీనగర్లో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటుపై వివాదం జరిగింది.
స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం అనేటటువంటి మూడు మాటలు రాశారు. ఈ స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం అంటే ఏంటవి, ఎలా ఉంటాయి? వాటికి ఏమైనా రంగు, రుచి, వాసన అవి ఏమైనా ఉంటాయా? ఎలా ఉంటాయి ఏమన్నా? కానీ మనం చాలా సంవత్సరాలుగా ఏమిటి స్వేచ్ఛ, ఈ స్వతంత్రం అంటే ఏంటి, సమానత్వం అంటే ఏంటి, సమాన చెప్పేసి మూసేయడం అనేది చాలా అన్యాయంగా మేము భావిస్తూ ఉన్నాము. ఏదైతే ఉందో ఇంతకుముందు జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తానన్నారు, ఇప్పుడేమో రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తానని అంటున్నారు. అది ఏది సమంజసమో ఏది కాదో ఆ వన్ మ్యాన్ కమిటీ ఏదైతే ఉందో మిశ్రా కమిటీని పబ్లిక్ డొమైన్లో పెట్టాలా, అందరూ చర్చించాలా, మా అభిప్రాయాలు కూడా మేము చెప్పాలా. మాకు అవకాశం లేదు, మాకే కాదు ఎన్నికైనటువంటి గౌరవప్రదమైనటువంటి ఎమ్మెల్యేలకు కూడా మాట్లాడేటువంటి అవకాశం లేదు, ఇక్కడ లేదు, తెలంగాణలో కూడా అవకాశం ఇవ్వలేదు. కాబట్టి మేము చర్చకు అవకాశం ఇవ్వాలని చెప్తున్నాం. ఆ రిపోర్ట్ ఏదైతే ఉందో అది పబ్లిక్ డొమైన్లో పెట్టాలో, ఆ తర్వాతే దాని.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఆన్లైన్ బుకింగ్ సరుకు రవాణా మాటున అక్రమంగా యానాం మద్యం తరలిస్తున్న వ్యక్తి అరెస్ట్. సరుకు రవాణా కంటైనర్ సీజ్. హైదరాబాద్ నుంచి కంటైనర్ లో అమెజాన్ సంస్థకు చెందిన ఆన్లైన్ లో బుక్ చేసిన సరుకు తీసుకొచ్చిన నల్గొండకు చెందిన డ్రైవర్ కోండ్రు వేణు అమలాపురం వచ్చే క్రమంలో దారిలో పుదుచ్చేరి యానాంలో ఆరు బీరు టన్నులు, రెండు లీటర్ల విస్కీ బాటిల్స్ కొనుగోలు చేసి వస్తుండగా ఎదుర్లంక వద్ద వెహికల్స్ చెకింగ్ చేస్తున్న ఎక్సైజ్ సిబ్బందికి పట్టుబడిన వేణు. ఎక్సైజ్ ఎస్ఐ రవితేజ మాట్లాడుతూ నాన్ డ్యూటీ పెయిడ్ మద్యం ఎవరైనా తరలిస్తే కఠిన చర్యలు తప్పవు, వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది అన్నారు. ముఖ్యంగా యువత మద్యానికి బానిస అవ్వకూడదు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు అని హెచ్చరించారు. వాహనాన్ని ఎక్సైజ్ స్టేషన్ కు తరలించి కేసు నమోదు చేశామని తెలిపారు.
చూడు, ఇక్కడైనా ఉంది కింద. ఒకసారి ఎక్కి చూడండి. ఎన్ని ఎలక్ట్రికల్ అన్ని చిన్న చిన్న. ఓకేనా? ఒకసారి ఎక్కి చూడండి. లైట్ లైట్ చూడండి. సెల్.
ఏసీ బాక్స్ ఆగుతుందా ఆగుతుంది అంతే. ఈ పాత కాబట్టి దీని మీద వేసేసి.
నా పేరు రవితేజ. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని Mummidivaram prohibition excise station incharge station house ఆఫీసర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఉదయం సుమారు పన్నెండున్నర నుంచి ఒంటి గంటన్నర మధ్య సమయంలోని మా స్టేషన్ పరిధిలో గల ఐపోలవరం మండలం ఎదురులంక వద్ద మేము రూట్ వాచ్ చే చెక్ చేస్తుండగా మాకు ఒక అనుమానాస్పద గా ఒక తెలంగాణకు సంబంధించిన ఒక గూడ్స్ క్యారియర్ ఒక ఎదురవడం జరిగింది. దాన్ని నిలుపుదల చేసి మేము దాన్ని తనిఖీ చేయగా మాకు యొక్క క్యాబిన్లోని మాకు మద్యం సీసాలు, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ మద్యం సీసాలు లభ్యమయ్యాయి. సో తదుపరి విచారణ కోసం వెహికల్ స్టేషన్ తీసుకొచ్చి మధ్యవర్తుల సమక్షంలోని మేము ఆ క్యాబిన్ యొక్క తెరిచి చూడగా మాకు మరి ఇంకేమీ లభించలేదు. కేవలం దొరికినటువంటి మద్యం సీసాలతో పాటు మేము డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకుని ఆ యొక్క వెహికల్ని సీజ్ చేయడం జరిగింది. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కలిగి ఉండుట మరియు రవాణా చేయుట అది నేరంగా తెలియజేస్తూ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ వారు ఒకవేళ ఎవరైనా సరే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు వారి యానం యూనియన్ టెరిటరీ యానం నందు మద్యం కొనుగోలు చేసి దాన్ని ఆంధ్ర బార్డర్లోకి అక్రమంగా తరలించిన యెడల వారిపై కఠినమైనటువంటి చట్టరీత్యమైనటువంటి చర్యలు తీసుకుని వారి యొక్క వెహికల్ని సీజ్ చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేయబడతాయి. అలాగే మీరు మద్యం సేవించి ఎవరు కూడా వాహనములు నడిపి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు.
మరియు మీ కుటుంబాలకి దూరం కావద్దు.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.